నీవే నీవే కావాలి ప్రభువుకు,
నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. ఈ కాలం కృపకాలం
తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది.
నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించువారు లేక కృంగిపోయినా, పాపాలతో నీవు పండిపోయినా, ప్రేమించువారు లేక కృంగిపోయినా, యేసుని చరణం పాపహరణం,
యేసుని స్నేహం
పాపికి క్షేమం, యేసుని చరణం పాపహరణం,
యేసుని స్నేహం
పాపికి క్షేమం. ఈ కాలం కృపకాలం
తరిగిపోతుంది,
నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే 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 కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువును, నేడే నేడే చేరాలి ప్రభువును. ఈ కాలం కృపకాలం తరిగిపోతుంది, నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. ఈ కాలం.
ప్రియ తల్లాపురం గ్రామ వాస్తవ్యులందరికీ కూడా, సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభు వారి గురించి చెప్పడానికి మీ మధ్యలోకి, మీ గ్రామానికి రావటం జరిగింది. ప్రేమపూర్వకముగా చెప్తున్న మాటలను మీరందరూ వినవలసిందిగా కోరుకుంటూ ఉన్నాము. యేసు ప్రభు వారు మీరు వినే ఉంటారు. యేసుక్రీస్తు, యేసు అంటే రక్షకుడు అండి. అందరినీ రక్షించడానికి ఈ లోకానికి వచ్చారు. బైబిల్ గ్రంథం ఇలా చెప్తూ ఉంది, నశించిన దాన్ని వెదకి రక్షించుటకే మనుష్య కుమారుడు భూమి మీదకి వచ్చాడు అని. అయితే అవసరమా అండి ఇది? నశించిన దాన్ని ఎవరు నశించుతున్నారు ఎవరు అని మీరు అనుకోవచ్చు. కానీ అందరము జన్మతః కర్మతః అందరము పాపులమేనండి. తల్లి గర్భమందు పుట్టినది మొదలుకొని అందరము పాపులమే. పాపంలోనే వచ్చాము, పాపంలోనే జీవిస్తాము, పాపంలోనే మరణిస్తాము. కానీ మనకి అవసరం ఏముందండి వార్త అని మీరు అనుకోవచ్చు. కానీ యేసు ప్రభు వారు అందరికీ అవసరమేనండి. అందరూ ఆయన అందరినీ ప్రేమిస్తున్నారు, ఒకే రీతిగా ప్రేమిస్తున్నారు. ఎందుకు అని మీరు అనుకోవచ్చు. కానీ దేవుడు అందరికీ ప్రేమామయుడు ఉన్నారు కనుక, అందరినీ ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు కనుక, సర్వ మానవాళిని, సర్వ సృష్టిలో ఉన్న సమస్తాన్ని ఆయన ప్రేమిస్తున్నారు. అందులో మనం అందరము ఉన్నాము కనుక. అయితే మనము ఎవరమైనా ఒక ఇంటిలో ఒక కుమారుడు ఉంటాడు. ఆ కుమారుడైనా ఎవరైనా కానీ తప్పిపోయారు అంటే అతన్ని వెతుకుతాము కదా. ఎందుకు వెతుకుతాము? వెతుకుతాము, దొరికేంత వరకు వెతుకుతాము, బాధపడతాము, ప్రయాసపడతాము, ఎంతగానో కష్టపడతాము. ఎందుకు అంటే ఆ కుమారునైనా ఎవరైనా ఆ వ్యక్తిని ఇష్టపడతాము, ప్రేమిస్తాము. ఆ ఇష్టం ఉండబట్టి, ఆ ప్రేమ మనలో ఉండబట్టి ఆ వ్యక్తి మీద ప్రేమిస్తాము కనుక అతని కోసం ఎంతగానో ఎదురు చూస్తాము, వచ్చేంత వరకు ఎదురు చూస్తాము. అలాగే దేవుడు మన కోసం ఈ లోకానికి దిగి వచ్చాడండి. 33 సంవత్సరాల ఈ లోకంలో ఉండి మన కోసం, మన పాపాల కోసం ఆయన మనందరినీ ప్రేమిస్తున్నాడు కనుక ఆ ప్రేమను తెలుసుకోవాలని దేవదేవుడు అందరినీ కోరుకుంటున్నాడు కనుక ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఎందుకు అంటే మనము నశించిపోకూడదు, రక్షింపబడాలని. రక్షింపబడాలి అంటే మేమందరము కొంతమంది రక్షింపబడ్డాము, మేమందరము దేవుని తెలుసుకున్న వాళ్ళమే అనుకోవచ్చు. కానీ అందరము పాపంలోనే ఉన్న వాళ్ళము కనుక ఆ పాపము అంటే ఈ లోక మనం ఏదైనా మన ఇంటిలోకి మన కుమారుడు కుమార్తె ఎవరైనా ఆ బురదలో దిగి వస్తూ ఉంటే మనం ఏమనుకుంటాం? ఆ బురద కాళ్ళతో ఇంట్లోకి రానివ్వము. ఎందుకంటే అపవిత్రం అయిపోతుంది ఆ గృహము, లేకపోతే ఆ లోపలికి వస్తే ఆ బురద అంటేస్తుందని మనము కాలు కడుక్కోండి లోపలికి రానివ్వము. ఎందుకంటే అది ఆ బురద అంటుతుంది కనుక. అలాగే మనము ఆ పాపాన్ని మనము ఒప్పుకుని దేవాతి దేవుడు మన కోసం ఈ లోకానికి వచ్చాడు, మనం నశించిపోతున్నామని మనం రక్షించడానికి ఆయన మనల్ని కోరుకున్నాడని ఆ ప్రేమను మీరు తెలుసుకున్నట్లయితే, ఆ ప్రేమను మీరు గుర్తెరిగినట్లయితే ఆయన యొద్దకి వస్తారండి. ఎందుకు అంటే మిమ్మల్ని కోరుకుంటున్నాడు కనుక దేవుడు. బైబిల్ గ్రంథంలో అలాగే ఇద్దరు వ్యక్తులు, ఒక యజమానుడు ఉన్నాడండి. ఆ యజమానుడికి ఇద్దరు కుమారులు.
అందులో ఒక కుమారుడు తన తండ్రి దగ్గర నుంచి దూర ప్రాంతం వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తన పట్టుకెళ్ళిందంతా అయిపోయాక మరలా తండ్రి ప్రేమ గుర్తొచ్చి తండ్రి దగ్గరికి తిరిగి వస్తాడండి. ఎందుకు అంటే ఆ తండ్రి దగ్గర ఉన్న ప్రేమ లోకంలో లేదు, ఎక్కడా లేదు అని తన సమస్తము పోగొట్టుకున్నాక ఆ ప్రేమను గుర్తెరుగుతాడు. అలాగే దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడండి. ఎవరిని ద్వేషించే దేవుడు కాదు. ఒక కులము ఒక మతము కాదు, పెద్దవారు చిన్నవారు కాదండి. అందరినీ ప్రేమతో ఆయన రమ్మని కోరుకుంటున్నాడండి. ఆయన యొద్దకు వచ్చి వారిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అంటున్నారు. ఎందుకు అంటే నశించిపోకుండా మనం అందరము రక్షింపబడాలని ఆయన ఆలోచన, ఆయన ప్రేమ. ఆ ప్రేమను మేము గుర్తెరిగాము, ఆయన ప్రేమలో మేము ఉన్నాము. మీరందరూ కూడా ఆ ప్రేమను తెలుసుకోవాలని, ఆయన యందు విశ్వాసం ఉంచాలని, విశ్వాసం ఉంచితే ఆయన కుమారులు కుమార్తెలు చేసుకోవడానికి ఆయన ఎంత సిద్ధముగా ఉన్నారంటే, మీరు ఇప్పుడే మీ హృదయాన్ని తెరిచి ఆయన దేవుడు యేసు ప్రభు అని ఒప్పుకుని విశ్వసించినట్లయితే చిన్న ప్రార్థన చేయండి. మీకు ఇంకేదైనా ఇంకా అర్థం కాకపోతే, తెలుసుకోవాలని దేవుని మీద ఇష్టం అనిపిస్తే మా దగ్గర సహోదరి సహోదరులు ఉన్నారండి, కరపత్రాలు ఉన్నాయి, మీరు తెలుసుకోవచ్చు తీసుకుని. అలాగే మీరు దగ్గరలో ఉన్న దైవ సన్నిధికి వెళ్ళి తెలుసుకోవచ్చు. ఇంకా దేవుని ప్రేమను తెలుసుకుని మీరందరూ కూడా మీ మీ గ్రామాన్ని ప్రేమిస్తున్నాడు దేవుడు, మిమ్మల్ని అందరినీ ప్రేమిస్తున్నాడు కనుక మీ మీ యొద్దకు వచ్చిన ఈ మాటను మీరు విని విశ్వసించాలని మేము నమ్ముతూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో ఈ మాటలు ముగిస్తూ ఉన్నామండి. ప్రార్థన అండి.
ప్రార్థన చేసుకుందామండి. స్తుతి స్తోత్రములు నాయన మహోన్నతుడా, మీకు స్తోత్రాలు చేసుకుంటున్నాం ప్రభా. అయ్యా, ఈ తలంపురం నా తండ్రి గ్రామానికి రావడానికి మీరు ఎంతగానో కృప చూపించారు. అయ్యా నా తండ్రి, ఈ వీధిలో ఇక్కడ నా తండ్రి నాయన చెప్పబడిన మాటలు, అయ్యా మీ జనన పునరుత్థానం గురించి నా తండ్రి నాయన చెప్పబడిన మాటలు నా తండ్రి ఈ తలపురం నా తండ్రి గ్రామస్తులు నాయన వీధిలో ఉండడానికి సహాయాన్ని చేయండి ప్రభా. అయ్యా నా తండ్రి, మీ ప్రేమను గురించి చెప్పి ఉన్నాము నా తండ్రి, మీరు ఏ విధంగా ప్రేమించారు, ఏ విధంగా వచ్చారు నా తండ్రి అని నా ప్రభా ప్రతి మాట చెప్పబడి ఉన్నది నా ప్రభా. ఈ చెప్పబడిన మాటలు అయ్యా విత్తబడిన ఈ మాటలు నా తండ్రి నాయన ఈ ప్రజల్లో నా తండ్రి నాయన అయ్యా మొలకెత్తడానికి మీరు సహాయం చేయండి ప్రభా. అయ్యా ఏ ఒక్కరిని విడిచిపెట్టకండి నా తండ్రి నాయన, ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి అయ్యా మీ నామంలో నా తండ్రి రక్షించబడడానికి సహాయం చేయమని యేసయ్య నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.